Hi friends, welcome to my channel. చూస్తున్న జత ఆరుపళ్ళ విభాగం గిత్తలు. ఆరుపళ్ళ విభాగం గిత్తలు బయ్యవరం గ్రామంలో జరగనున్న ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత రెండు జతలతో రావడం అయితే జరిగింది. అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు రెండు జతలతో రావడం అయితే జరిగింది. అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ గారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి పుష్పరాజముల బండలాగుడు పోటీలకైతే నిర్వహించడం అయితే జరిగింది. ఆరుపళ్ళకి వచ్చిన జత అండి.